ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అధికార పార్టీ అనుకూల మీడియాగా, పచ్చ మీడియాగా పేరొందిన ఓ ప్రముఖ సంస్థ మరోసారి అసత్య కథనం ప్రచురించింది. ఈ సంస్థ పేరేంటో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుందిలేండి. సో పేరెందుకు, ఇక అసలు విషయానికొద్దాం. రాష్ట్రపతి ఎన్నికల ప్రచారంలో భాగంగా హైదరాబాద్ వచ్చిన ఎన్డీఏ అభ్యర్థి రామ్నాథ్ కోవింద్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమావేశమైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమంలో రామ్నాథ్ కోవింద్కు పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, ముఖ్య నేతలను అధినేత జగన్ పరిచయం చేయడంతో పాటు ఆయనకు సాలువా కప్పి సన్మానించారు. అయితే ఎంతో అట్టహాసంగా సాగిన ఈ కార్యక్రమంపై పచ్చ మీడియా తప్పుడు కథనం ప్రచురించింది. ఈ సమావేశంలో వైసీపీకి చెందిన దళిత ఎమ్మెల్యేలు రామ్నాథ్ కోవింద్తో ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపారట. అందుకు అక్కడ అవకాశం ఇవ్వలేదట. అనంతరం అక్కడే ఉన్న వెంకయ్యనాయుడుతో ఫోటోలు దిగారట. దీంతో ఈ కార్యక్రమం అనంతరం జగన్ వైసీపీ ఎమ్మెల్యేలకు క్లాస్ పీకారట. ఇది పచ్చ మీడియా కథనం సారాంశం. మొత్తానికి పచ్చ మీడియా జగన్పై ఎప్పుడెప్పుడు విష ప్రచారం చేద్దామా అంటూ గుంటకాడ నక్కలా వేచి చూస్తూనే ఉంటుంది. రామ్నాథ్ కోవింద్ దళిత నేత, అంతకు మించి కాబోయే రాష్ట్రపతి. అలాంటిది సొంత పార్టీ దళిత ఎమ్మెల్యేలు ఆయనతో ఫోటో దిగితే జగన్ ఎందుకు తిడతారని వైసీపీ ఎమ్మెల్యేలు పచ్చ మీడియాపై విరుచుకుపడుతున్నారు. ఇక వెంకయ్యనాయుడుతో ఫోటోలు దిగడమంటారా? ఆయనతో ఫోటోలు దిగితే ఏంటి, దిగకపోతే ఏంటి? అసలు ఈ ఎపిసోడ్కు జగన్కు ఏమైనా సంబంధం ఉందా? పచ్చ మీడియా జగన్పై బురద జల్లే కంగారులో మరో విషయం మర్చిపోయినట్లుంది. సాక్షాత్తు వైసీపీ అధినేత జగనే రామ్నాథ్ కోవింద్కు పాదాభివందనం చేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. అలాంటప్పుడు సొంత ఎమ్మెల్యేలను ఎందుకు తిడతారని వైసీపీ ఫ్యాన్స్ అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.